యూట్యూబ్లో VIEWS రావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది అయితే లిటరల్గా ఏడుస్తూ ఉంటారు, ఎందుకు రావట్లేదు, నేను మంచి మంచి వీడియోస్ చేస్తున్నా కూడా నా ఛానల్ గ్రో అవ్వట్లేదు, అసలు ప్రాబ్లం ఏంటి, ఆల్గరిథం ప్రాబ్లమా, లేకుంటే నా ఛానల్లో నేను ఏమైనా తప్పులు చేస్తున్నానని చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అసలు ఆల్గరిథం అంటే ఏ విధంగా వర్క్ అవుతుంది, అలాగే మన ఛానల్ని ఏ విధంగా గ్రో చేసుకోవాలనేది మీకు పూర్తి వివరాలు అయితే ఇవ్వబోతున్నాను. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. చూడండి, ముందుగానే చెప్తున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇది చాలా చాలా మంచి వీడియో మీ ఛానల్ని గ్రో చేసుకోవడానికి. యూట్యూబ్లో చాలామందికి ఏమనిపిస్తుంది అంటే రాత్రికి రాత్రి ఛానల్ సక్సెస్ అవుతుంది. రియాలిటీలోకి వచ్చినట్లయితే యూట్యూబ్లలో ఒక్కసారిగా ఛానల్ గ్రో అవ్వడం అనేది జరగదు. ఎవరిదైనా కూడా రాత్రికి రాత్రి అయితే అవ్వదు. రాత్రికి రాత్రి అయిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ దాని వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. అలా వర్క్ చేయకుండా రాత్రికి రాత్రి సక్సెస్ అయిన ఛానళ్ళు కూడా ఉన్నాయి. బట్ ఏంటి అంటే వారం రూపుల మళ్ళీ ఆ ఛానల్ అనేది ఎక్కడికి రావాలనో అక్కడికి వచ్చి పడిపోయి అయితే ఉంటాయి. అందుకోసమే యూట్యూబ్లో సక్సెస్ కావాలి అంటే మనకు స్ట్రాటజీ కావాలి తప్ప VIEWS మీద ఆకర్షణ కానీ లేకుంటే వ్యామోహం కానీ ఉండకుండా మన కంటెంట్ మీద వ్యామోహం ఉన్నట్లయితేనే మనం ఛానల్లో సక్సెస్ అవ్వగలుగుతాం. మీకు ముందుగానే చెప్తున్నాను, ఈ వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా మీ ఛానల్ ఏమైనా వైరల్ అవుతుందా, రాత్రికి రాత్రే VIEWS పెరుగుతాయంటే పెరగవు. కానీ ఈ స్ట్రాటజీని కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ గ్రో అవుతుంది. మీ VIEWS అయితే ఖచ్చితంగా అంతకు ముందు కంటే ఎక్కువగా వస్తాయి. అలాగే పెరుగుకుంటూ పెరుగుకుంటూ మీ ఛానల్ తొందరలో సక్సెస్ అయితే అవుతుంది. ఇది నేను గ్యారంటీతోనైతే చెప్తున్నాను, ఎందుకంటే అలాంటి వర్డ్స్ అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. మనందరికీ యూట్యూబ్ గురించి సింపుల్గా అర్థం కావాలి అంటే మన వాడుక భాషలో మాట్లాడుకున్నట్లయితే సింపుల్గా అర్థమవుతుంది కాబట్టి దాన్ని అలానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ని ఒక ప్రోడక్ట్ లాగా అనుకుందాం, అలాగే యూట్యూబ్ని మార్కెట్ ప్లేస్ అని అయితే అనుకుందాం. అలాగే దీని బాస్ వచ్చేసరికి ఆల్గరిథం, ఓకేనా. అలాగే బాస్ వచ్చేసరికి చాలా చాలా దరిద్రుడు, మన ఏ ఎంప్లాయీని కూడా పైకి ఎదగాలని అయితే అనుకోడు, ఓకేనా. అయితే ఇక్కడ మన ఏదైతే ప్రోడక్ట్ ఉందో, అంటే మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో, ఈ ఛానల్ ఇక్కడ ఉన్న ఆడియన్స్ అందరినీ కూడా, అంటే ఈ మార్కెట్లోకి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోవాలి. వాళ్ళందరూ కూడా ఈ ప్రోడక్ట్ని చూడాలి, ఈ ప్రోడక్ట్ కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ని పర్చేస్ చేయాలి అంటే వీళ్ళు మార్కెటింగ్ అనేది డిఫరెంట్గా చేయాలి, అలాగే వీళ్ళందరికీ నచ్చే విధంగా చేయాలి, మార్కెట్లో డిమాండ్ అయ్యి ఉండాలి. డిమాండ్ లేకుండా నువ్వు కొత్త ప్రోడక్ట్ ఏం తీసుకొచ్చినా కూడా సేల్ అవ్వదు. కాబట్టి నువ్వు ప్రోడక్ట్ తీసుకొచ్చే ముందే అసలు మార్కెట్ గురించి అర్థం చేసుకోవాలి, అంటే ఆడియన్స్ గురించి అర్థం చేసుకోవాలి. ఆడియన్స్ గురించి అర్థం చేసుకోవాలంటే మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వినండి. యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ చూడాలనుకునే వాళ్ళు చాలా రకాలుగా అయితే ఉంటారు. ఎక్కువ శాతం వచ్చేసరికి యూట్యూబ్లో జాబ్ చేసే వాళ్ళు అయితే చూస్తూ ఉంటారు. జాబ్లలో మధ్యలో ఎక్కడైనా బాగా ప్రెజర్ అనిపించినప్పుడు, అంటే వాళ్ళకు చాలా కష్టంగా అనిపించినప్పుడు మైండ్ కొంచెం రిలీఫ్ చేసుకోవడానికి యూట్యూబ్ ఓపెన్ చేస్తారు. హ్యాంగ్ అవుట్ కోసం ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకు కొన్ని వీడియోస్ చూడాలనిపిస్తుంది. కొన్ని వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ మైండ్ ఫ్రీ అవుతుంది, వెళ్ళిపోతారు. అలాగే స్టూడెంట్స్ ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలని చూస్తారు. అలాగే కుకింగ్ చేయాలనుకునే వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. మా వాళ్ళకు ఈరోజు మంచి మంచి వంటలు చేసి పెట్టాలి, రేపటి నుంచి కొత్త కొత్త టిఫిన్స్ చేసి పెట్టాలని వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే యూట్యూబ్లో చాలా రకాల కంటెంట్ చూసే వాళ్ళు, వేరే వేరే ఆడియన్స్ వేరే వేరే ఆలోచనలతోటి వచ్చి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటారు. అసలు వీళ్ళు మార్కెట్లోకి వచ్చేవాళ్ళు అంటే యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళ గురించి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది నీకు తెలిసి ఉండాలి. వీటి గురించి నువ్వు తెలుసుకుంటేనే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలుగుతాం. లేకుంటే వచ్చే వాళ్ళ గురించి తెలియకుండా ఈ ప్రోడక్ట్ వానికి అవసరం లేకుండా వానికి సేల్ చేయి, ఇది తీసుకో తీసుకో అని వానికి దండం పెట్టినా కూడా వాడు తీసుకోడు. ఎందుకంటే అది వానికి అవసరం లేదు. ఎవరికైతే అవసరం ఉంటుందో వానికి మాత్రమే ఈ ప్రోడక్ట్ అనేది సేల్ చేయాలి. కానీ అవసరం ఉన్నోడిని పట్టుకోవడం ఏ విధంగా అని మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. అంటే ఫస్ట్ నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే ముందు, అలాగే క్రియేట్ చేసిన తర్వాతనైనా కూడా నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. నేను ఈ ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను, ఈ ఛానల్ వల్ల ఉపయోగం ఎవరికి, వాళ్ళు నా వీడియోసే ఎందుకు చూడాలి, నా వీడియోస్ చూస్తేనే వాళ్ళకు ఆ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ అవుతుంది, నేనే వాళ్ళకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ డౌట్ని క్లియర్ చేయగలుగుతాను అని నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నువ్వు ప్రోడక్ట్ కాబట్టి నువ్వు లాంచ్ చేసిన ప్రోడక్ట్ వాళ్ళ ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేస్తుంది అనేది ఫస్ట్ నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకున్న తర్వాతనే ఆ ప్రోడక్ట్ని నువ్వు మంచిగా తయారు చేయగలుగుతావు వాళ్ళ రిక్వైర్మెంట్స్ని బట్టి. అందుకోసమే ఫస్ట్ నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకున్న తర్వాత ఆ ప్రోడక్ట్ని లాంచ్ చేసినట్లయితే, అంటే వీళ్ళ కోసం అని నువ్వు ఆలోచించుకొని నువ్వు ప్రోడక్ట్ లాంచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటి అంటే, మనం డైరెక్ట్గా వీడియోస్ అప్లోడ్ చేయడం కాదు, యూట్యూబ్లో ఫస్ట్ మనం నేర్చుకోవాలి ఏంటి వాచ్ టైం గురించి, అలాగే సిటిఆర్ గురించి. ఓకేనా? సిటిఆర్ వాచ్ టైం గురించి మీకు క్లియర్గా ఇప్పుడు చెప్తున్నాను వినండి. సిటిఆర్ వచ్చేసరికి ఫస్ట్ కాంటాక్ట్ మీకు మార్కెట్లో ఉన్న వాళ్ళందరితోటి కూడా, మార్కెట్లో వచ్చే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ కాంటాక్ట్ అనేది, అంటే నీ ప్రోడక్ట్ని చూడగానే ఎట్లా పడితే అట్లా దుబ్బబడి ఉంటే ఎవరు చూడరు కదా, మంచిగా క్లీన్గా మెరిసేటట్టు ఉంటేనే ఆ ప్రోడక్ట్ని వచ్చి ఎవరైనా కూడా ఇదేదో కొత్తగా ఉంది, ఇదేదో బాగా ఉందని చూస్తారు. లేకుంటే దుబ్బబడి ఉండి అది ఎంత మంచి ప్రోడక్ట్ అయినా కూడా మొత్తం మట్టి మట్టి ఉంటే దాన్ని ఎవరు కూడా చూడరు. అందుకే నీ ప్రోడక్ట్ని నువ్వు డిజైన్ చేయాలి. అంటే వచ్చిన వాడు నీ ప్రోడక్ట్ని చూడగానే వానికి అవసరం ఉన్నా లేకున్నా కూడా కొద్దిసేపు ఆగి ఇదేదో బాగుంది అని చదివేలా ఉండాలి. అలా అయితేనే మనకు లోపలి లోపలికి వచ్చి ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలని మినిమం వాళ్ళకి అనిపిస్తుంది. లేకపోతే వాళ్ళు తెలుసుకోవాలని కూడా అనుకోరు. అందుకోసమే నువ్వు థంబ్నెయిల్ అనేది చాలా చాలా నేర్చుకోవాలి. బ్యాక్గ్రౌండ్లో ఫస్ట్ ఈ విధంగా థంబ్నెయిల్ చేయాలి, ఎలా చేస్తున్నారు, నా కాంపిటీటర్స్ థంబ్నెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, నాలాంటి ప్రోడక్ట్ చేసే వాళ్ళ డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిని గురించి నువ్వు తెలుసుకున్న తర్వాతనే యూట్యూబ్లో వీడియోస్ చేయడం మొదలు పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసరికి వాచ్ టైం. మనం ప్రోడక్ట్ గురించి చెప్పినాం, అలాగే చూడగానే వాళ్ళకి నచ్చింది, లోపలికి వచ్చి మనం ప్రోడక్ట్ గురించి వాళ్ళు అడుగుతుంటే మనం చెప్తూ ఉన్నాం. వాళ్ళు అంటే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత నీదే కదా. పైన ఏదైతే నువ్వు ఎంత బాగా చూపించినో దాని గురించి నువ్వు ఏదైతే చెప్పినావో లోపలికి వచ్చిన తర్వాత ఆ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత కూడా నీదే కదా. లేకుంటే మనం మార్కెట్లోకి వెళ్ళినాం, ఏదైనా మొబైల్ చూసినాం, మొబైల్ మంచిగా కనిపించగానే అందులో ఫ్యూచర్స్ ఏం లేవు అనుకోండి, మనం అది పర్చేజ్ చేస్తామా? చెయ్యం కదా. అలాగే ఏదైతే మనం మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఒక మొబైల్ చూసిన తర్వాత అందులో ఎవరైతే సేలర్ ఉంటాడో, అంటే ఎవరైతే అమ్మేవాడు ఉంటాడో వాడు ఆ మొబైల్లో ఏమీ లేకున్నా కూడా, కొత్త కొత్త ఫ్యూచర్స్ అందులో లేకపోయినా కూడా అది ఏదో బాగుంది, తక్కువ రేటు, అలాగే దీన్ని వాడినట్లయితే మనకు అంటే ఫోటోలలో ఈ విధంగా చేసుకోవచ్చు, ఇది అంతా కూడా మనకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి నచ్చే, అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఒక మొబైల్ నువ్వు ఆలోచన చేసుకొని వెళ్తావు ఇది చూడాలి అని, కానీ అమ్మేవాడు ఏ విధంగా అమ్ముతాడంటే మనం వాళ్ళకు నచ్చిన ప్రోడక్ట్ని వాళ్ళు చూపించి వాళ్ళు దాన్ని సేల్ చేసేటప్పుడు దాని గురించి ఎంత బాగా చెప్పాలనో అంత బాగా చెప్పి వాళ్ళు బయటికి పంపిస్తారు. ఆ తర్వాత నువ్వు ఆ మొబైల్ తీసుకున్న తర్వాత నువ్వు బయటకు వచ్చినాక తిట్టుకున్నా కూడా బట్ అందులో ఉన్నంత వరకు ఇతను బాగా మాట్లాడుతున్నాడు, ఈ మొబైల్ గురించి ఇంత బాగున్నది, ఈ మొబైల్ తీసుకోవాలని నువ్వు అనుకున్న మొబైల్ కాకుండా ఈ మొబైల్ తీసుకొని వస్తాడు. అలాగే నువ్వు చేసే కంటెంట్ కూడా అంటే థంబ్నెయిల్లో అలాగే లోపల ఉన్న వీడియోలో కొంచెం డిఫరెన్స్ ఉన్నా కూడా ఏంటి అంటే థంబ్నెయిల్లో మనకు క్లిక్ బేట్ అయితే చేయాలి. కానీ క్లిక్ బేట్ చేసినా కూడా వచ్చిన ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నువ్వు చెప్పిన కంటెంట్ నచ్చినట్లయితే వాళ్ళు క్లిక్ బేట్ చేసినావు అని చూడరు, లేకుంటే నువ్వు ఇంకేదైనా చేసినావు అని కూడా చూడరు. కానీ వాళ్ళు వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కామెంట్ చేస్తారు, ఆటోమేటిక్గా నీ ఫ్యాన్గా మారిపోతారు. అందుకోసమే ఫస్ట్ నువ్వు వీళ్ళని అర్థం చేసుకోవాలి. వీళ్ళని అర్థం చేసుకోకుండా ఆడియన్స్ని ఆడియన్స్ లాగానే నాకు నచ్చినట్టు విర్రవీగుతా, నా బాస్ గురించి అవసరం లేదు, ఆల్గరిథం గురించి నాకు అవసరమే లేదనుకుంటే వాడిని తీసుకుపోయి కిందెత్తెత్తాడు. అంటే మీరు ఎలా పడితే అలా చేసుకుంటూ వెళ్తే ఛానల్లో వ్యూస్ రావు, లేకుంటే తప్పులు చేస్తే ఛానల్ డిలీట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే వీటి గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఆల్గరిథంని బ్లేమ్ చేస్తూ ఉంటారు. అన్నా నేను మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను, అలాగే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ప్రోడక్ట్ గురించి, మంచిగా థంబ్నెయిల్ కూడా ఇస్తున్నాను, కానీ నాకు మాత్రం వ్యూస్ రావట్లేదు.
మొత్తం కూడా ఆల్గరిథమే చేసింది, నేనేం చేయలేదు, ఆల్గరిథమే తప్పు చేస్తుంది అని అంటే క్రియేటర్స్ కోసం ఆల్గరిథం అయితే పని చెయ్యదు. సజెషన్స్లో ఆల్గరిథం పని చేసేది ఒక వేటర్ లాగా అయితే పనిచేస్తుంది, అది కూడా వ్యూవర్స్కి. వ్యూవర్స్ ఎవరైతే వస్తారో, మీకు చెప్పాను కదా మార్కెట్లోకి వస్తారు చూడండి, వచ్చిన తర్వాత హోటల్లో కూర్చున్న తర్వాత వేటర్ వచ్చి అడుగుతాడు ఫస్ట్, ఈయనకి నీకేం చూడబుద్ధి అవుతుందని అడుగుతాడు. వీళ్ళు ఏం చెప్తారంటే నాకు ఈ వీడియో చూడబుద్ధి అవుతుంది, ఇలాంటి వీడియోస్ నాకు కావాలని వీళ్ళు వేటర్కి చెప్తారు. వేటర్ వచ్చేసరికి వీళ్ళకి ఈ వీడియోస్ చూపించడం జరుగుతుంది. అంటే ఆల్గరిథం వచ్చేసరికి ఆల్గరిథం వీళ్ళు అంటే వీళ్ళు సెర్చ్ చేసిన దాన్ని బట్టి, వీళ్ళు చూసిన వీడియోస్ని బట్టి వాళ్ళకు ఆల్గరిథం సజెస్ట్ చేస్తూ ఉంటుంది తప్ప నిన్ను బేస్ చేసుకొని నీ కంటెంట్ని బేస్ చేసుకొని మాత్రం వీళ్ళకి వచ్చి సజెస్ట్ చేయదు. కానీ నువ్వు గుర్తుపెట్టుకో, వాళ్ళు అడిగింది మాత్రమే ఆల్గరిథం చూపిస్తుంది, నీ దగ్గర ఉన్నది తీసుకొని పోయి అవసరం లేనివానికి మాత్రం ఆ వీడియో చూపించదు. ప్రతిసారి ఆల్గరిథంని నిందించడం పక్కన పెట్టేసి మన కంటెంట్లో ఉన్న తప్పుల్ని దోలాడుకొని వాటికి తగ్గట్టు వీడియోస్ చేసుకుంటూ వెళ్ళండి. అలా అని ఆల్గరిథంలో అసలు తప్పే ఉండదా అంటే దాన్ని కూడా తప్పు ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అంటే ఇప్పుడు మనం హోటల్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, హోటల్లోకి వచ్చి మనం ఏదైనా వేటర్ని అడిగినప్పుడు వేటర్ ఒక ప్రోడక్ట్ అడిగితే ఇంకో ప్రోడక్ట్ వచ్చి చూపిస్తూ ఉంటాడు, లేకుంటే అంటే అంత ముందు ఉన్నంత రుచి ఉండకపోవచ్చు, ఏదైనా జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు బగ్స్ అనేది యూట్యూబ్లో వస్తూ ఉంటాయి, ఆల్గరిథంలో కూడా బగ్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు మనకు ఖచ్చితంగా వ్యూస్లో మనకు చాలా చేంజెస్ అయితే కనిపిస్తాయి. కానీ ప్రతిసారి మాత్రం మనం ఆల్గరిథమే తప్పు, ఆల్గరిథం మీదనే తోసేసి మనం కరెక్ట్ అని మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ నీ లోపట నువ్వు తప్పును ఆలోచించుకోవాలి. నేను కూడా ప్రతిసారి నా వీడియో ప్రతిసారి ఏదైనా కూడా తక్కువ వ్యూస్ వచ్చినాయి, అంతకుముందు కంటే నాకు తక్కువ వ్యూస్ వచ్చినాయి అనుకోండి, నేను నన్ను నేనే అనుకుంటా ఏదో తప్పు చేసిన, ఇందులో ఏం తప్పు, నేనైతే లిటరల్గా నన్ను నేను తిట్టుకుంటాను, బట్ నేను చెప్పలేకపోతున్నాను. నన్ను నేను తిట్టుకుంటాను, ఏదో తప్పు చేసిన, ఇది ఇందులో ఏదో ఉన్నది అనుకుంటూ నేను తప్పకుండా నన్ను నేను ఫస్ట్ నిందించుకున్న తర్వాతనే యూట్యూబ్లో ఎలా చేయాలనేది ఆలోచిస్తాను. ఆ తర్వాత ఎవరి ప్రాబ్లం అనేది. అందుకోసమే మీకు కూడా అర్థం కావాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీటిని మీరు పరిగణలోకి తీసుకొని మీరు వీడియోస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, తొందరలో మీ ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. మీకు రాకెట్ సైన్స్ అయితే నేను చెప్పలేదు. ఈ సెట్టింగ్ చేసుకోండి, ఈ టైటిల్ పెట్టండి, ఈ టైటిల్లో ఈ సింబల్ ఇవ్వండి, ఇది ఏది కూడా చెప్పట్లేదు. మీరు చేసే కంటెంట్ని అప్డేట్ చేసుకోండి. అలాగే వాటి గురించి నువ్వు ఏదైతే యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావో అసలు దాని గురించి, ఆడియన్స్ గురించి తెలుసుకొని వీడియోస్ చేయండి, తొందరగా సక్సెస్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.